హరిహర క్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో నేటి నుంచి శ్రీరామనవమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉగాది పండుగ నుంచి వచ్చే నెల ఆరో తేదీ వరకు వసంత నవరాత్రుల ఉత్సవాలు జరగనున్నాయి. ఆలయ ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో శ్రీ సీతా రామచంద్ర స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలతో ఉత్సవాలను అర్చకులు ప్రారంభించారు. ఉదయము శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ సీతారామచంద్ర స్వామివారికి పంచోపనిషత్తు ద్వారా అభిషేకములు వేద మంత్రాలతో నిర్వహించారు. ఉగాది పర్వదినం పురస్కరించుకొని అద్దాల మండపంలో ఆలయ అర్చకులు నూతన పంచాంగ పూజ నిర్వహించారు. సాయంత్రం ఓపెన్ స్లాబ్లో పంచాంగ శ్రవణం గావించారు. ఎనిమిది రోజుల పాటు ప్రతిరోజు శ్రీ స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ సీతారామచంద్ర స్వామివారికి పంచోపనిషత్తు ద్వారా అభిషేకాన్ని ఆలయ అర్చకులు వేద మంత్రాలతో నిర్వహించనున్నారు. వచ్చే నెల ఆరో తేదీన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కోసం ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ అధికారులు తెలిపారు.
విశ్వాత్మానం పరాయణం పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ.
సైడ్ సార్, సైడ్.